Good morning sir.
Good morning Praveen.
<chuckles> Sir, చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసినాం సార్.
<laughs> అవునవును.
దాదాపు 1 మంత్ అయితుంది సార్ మనం కలవక.
ఆ! నిజం. నిజం.
సార్.
ఆ!
అయితే సార్, పెద్ద ప్రిపరేషన్ ఏం లేదు సార్.
ఏంటి విశేషాలు? <chuckles> ఓకే.
ఒక చిన్న ప్రశ్న అందరి మనసుల్లో ఉండేది.
ఓకే. హ్మ్.
ప్రస్తుతానికి అది ఒక పెద్ద సమస్య అయి ఉన్నది సార్.
ఓకే.
సాధారణంగా ఇంటర్నెట్ వినియోగం అనేది ఒకప్పుడు చాలా తక్కువ సార్.
అవును.
1 మంత్‌కి ఒక జీబీ వాడేవాళ్ళం సార్.
హ్మ్.
అంతటా అంతకుముందు ఇంత రెవల్యూషన్ లేకముందు.
అవును.
ఎప్పుడైతే ఈ కార్పొరేట్ సంస్థలు ఒక రోజుకు 1 GB, 2 GB, unlimited GB with 5G దీనివల్ల ఎస్పెషల్లీ మన ఇండియాలో అయితే ఇంటర్నెట్ వాడకం అనేది విపరీతంగా పెరిగిపోయింది సార్.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
ప్రతి ఒక్కరి మొబైల్‌లో దాదాపు అతి సాధారణం సార్. ఆ ఇంటర్నెట్ వాడకం పెరగడం వల్ల సోషల్ మీడియా అనేది ఒక మనిషి లోపలికి పూర్తిగా ప్రవేశించిపోయింది.
హ్మ్. అవును.
ప్రతి ఒక్కరు యూట్యూబ్, వాట్సాప్, ఫేస్‌బుక్, ఇన్‌స్టా ఇంకా రకరకాలైనటువంటి వాటిలల్లో వాళ్ళ టైం అనేది స్పెండ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే నేను అడగాలనుకున్న క్వెషన్ ఏందంటే, మనిషి మీద అసలు సోషల్ మీడియా ప్రభావం ఎంత?
హ్మ్. ఓకే.
ఎంత ఉపయోగకరము?
<chuckles> ఆ!
మరి ఎంత మనిషి సమయాన్ని తింటుందా? మరి ఉపయోగకరంగా ఉందా? అసలు ఏం జరుగుతుంది అనేది మీదైన విశ్లేషణ.
అవును. అదే.
అందరికి తెలిసిందే సార్. కానీ మీ విశ్లేషణ.
అవును. అవును.
ఆ!
అవును.
సార్.
నిజానికి ఇంటర్నెట్ రావడము, సోషల్ మీడియా రావడము అనేది ప్రపంచాన్నంతటిని ఒక ఇల్లుగా చేసింది.
అవును.
ప్రపంచంలో ఏ మూలన ఉన్న ఏ విశేషమైనా మనం ఇవాళ మన చేతిలో ఉన్న మొబైల్‌తో చూడగలిగే అవకాశం ఉన్నది.
చూడగలుగుతున్నాం సార్. అవును.
అది ఎంత గొప్ప వరం.
హ్మ్.
అదే సమయంలో ప్రపంచంలో ఉన్న ఏ చెడునైనా చూడగలిగే అవకాశం కూడా ఉంది.
అవకాశాన్ని ఇస్తాంది. Okay sir.
2 ఉన్నాయి.
ఓకే.
ఒక కత్తికి రెండు వైపులా పదునున్నట్టుగా Internet, social media, internet ద్వారా వచ్చే ఈ సోషల్ మీడియా స్వభావము 2 విరుద్ధమైన గుణాలు ఒక్క మూసలో ఉన్నాయి.
ఆ! Sir. సార్. ఓకే.
దాన్ని నువ్వు ఎట్లా ఉపయోగించుకుంటావు అనే దాన్ని బట్టి నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటది.
అవును. సార్.
ఇప్పుడు మనకు తెలుసు, ఒకటి నిజంగా మనం దాన్ని పాజిటివ్‌గా గనక చూసినట్టయితే, దానిలో ఉన్న పాజిటివ్ అంశాలు చూస్తే అద్భుతమైనటువంటి.
ఆ! సార్. సార్. సార్.
ఎంతగా అంటే ఒక మామూలు పల్లెటూరులో ఉండే ఒక వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా ఒక ఐకాన్ లాగా మారిపోతాడు. ఒక సెలబ్రిటీ అయిపోతాడు.
అవును. అవును.
ఎందుకు అన్నప్పుడు ఆ వ్యక్తిలో ఉండే ప్రతిభ, సామర్థ్యాలు ఇన్నాళ్ళు ఎక్కడా ఎవరు పట్టించుకోకపోయినా తనకు తానుగా
అవును. సార్.
ఈ మధ్యన మనం కుంభమేళాలో ఒక అమ్మాయి సంగతి చూసినాం కదా!
<chuckles> సెలబ్రిటీ అయిపోయిందామె.
సెలబ్రిటీ అయిపోయింది.
అయిపోయింది. అవును.
అట్లాంటి రోజులివి.
జస్ట్ ఆమెను ఒక ఫోటో తీసి మోనాలిసా అని అన్నందుకు అది కొద్ది రోజులు ట్రెండింగ్‌లో ఉంది సార్.
ఆ! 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 కదా!
హ్మ్.
అదే సమయంలో ఒక వ్యక్తి గనక తన అభిరుచుల మేరకు, తన అవసరాల మేరకు దాన్ని వినియోగించుకోగలగడానికి ఏ సమాచారాన్ని వెతికైనా దొరకబట్టుకోవచ్చు.
దొరకవచ్చుకోవచ్చు.
మంచిగా మంచిగా ఉపయోగించుకోవచ్చు దాన్ని.
అవును. అవును.
అది యూట్యూబ్ గావచ్చు, మరేదైనా గావచ్చు, ఫేస్‌బుక్ గావచ్చు.
అవును. సార్ ఇప్పుడు యూట్యూబ్ వాడకం అనేది విపరీతంగా పెరిగిపోయింది కదా సార్.
ఆ! హ్మ్. విపరీతంగా అయిపోయింది.
మనం ఏదైనా ఇప్పుడు ఒక స్టూడెంటు తనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కొడితే దానికి సంబంధించిన క్లాసెస్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆన్‌లైన్ టీచర్స్ అందుబాటులో ఉంటున్నారు కదా సార్.
నిజం. హ్మ్.
ఏదైనా.
ఇప్పుడు తరగతి గదిలో నీకు ఒక్క ఉపాధ్యాయుడే బోధిస్తాడు.
ఉంటాడు. ఉంటాడు.
కానీ నువ్వు ఆన్‌లైన్‌లో 10 మంది ఉపాధ్యాయులు ఒకే విషయాన్ని ఏ రకంగా విశ్లేషించిండ్రో తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
తెలుసుకోవచ్చు. అవును.
నీ మేధోపరమైన ఎదుగుదలకు అద్భుతంగా ఉపయోగపడతది.
వాడుకోవచ్చు.
అదే సమయంలో నువ్వు కనుక సోషల్ మీడియా అనే సాధనంలో నువ్వు ఒక బలి పశువుగా మారితే నీ ఏలు ఇట్లా తెల్లని రాక ఇట్లా అంటనే ఉంటది.
సార్. సార్. ఓకే. <laughs> సార్.
అంటే నువ్వు దాన్ని అయితే ఒకటేమైపోయిందంటే ఇప్పుడు మీడియా అనేది మనం ఇందాక అనుకున్నట్టుగా అద్భుతమైన సమాచారాన్ని ఇచ్చే సాధనము.
అవును.
కానీ దాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే శక్తులున్నాయి.
అవును.
మలుచుకొని తమ రేటింగ్ పెంచుకోవడానికి, తమ సంపాదన పెంచుకోవడానికి సంచలనమైన విషయాలు, వైరల్ విషయాలు, అది నిజమో అబద్ధమో మనకు తెలియదు.
అవును. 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 అవును.
ఏది పడితే అది ప్రచారం చేస్తూ ఉంటారు.
అవును. అవును సార్.
అక్కడ గనక నువ్వు పొరపాటుగా ఒక అడుగు ముందుకు వేస్తే నిన్ను వాళ్ళు బలిపీఠం ఎక్కిస్తారు.
అవును సార్. అవును.
అంటే నువ్వు ఎవరో రూ. 1000 పెడితే రూ. 10,000 వస్తాయి తెల్లారే వరకని ఒకడంటాడు.
అవును సార్. బెట్టింగ్ యాప్సు ప్రభావం బాగా అయిపోయింది.
ఆ! రమ్మీ యాప్స్ ఇట్లాంటివి మనం చూస్తున్నాం.
అవును. అవును.
నీకు ఉట్టిగానే నీకు ఏ కాగితం లేకుండానే రూ. 1,00,000 అప్పిస్తా అంటాడు వాడు.
అవును.
ఆన్‌లైన్‌లో.
అవును.
వచ్చేస్తాయి కూడా.
వచ్చేస్తాయి.
కానీ తెల్లవారితే ఏం జరుగుతది అనేది ఆలోచించాలి.
అవును. వాళ్ళు కొద్దిగా మనీ గూడా ఆఫర్ చేస్తారట కదా సార్. ఫస్ట్ కొద్ది రోజులు నువ్వు ట్రయల్స్ అని.
ఆ! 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 అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే నిన్ను అందులోకి లాగడానికి, నీ దగ్గర ఉన్న సొమ్మంతా లాగడానికి ఇప్పుడు ఈ మధ్యన ఇవ్వాళ కూడా పేపర్‌లో వచ్చింది.
ఆ! సార్.
స్టాక్ మార్కెట్ లాంటి టిప్స్ వాళ్ళు పెట్టి ఏం చేస్తారంటే నీకొక ఖాతాను జనరేట్ చేస్తారు. అంతా యాప్సే.
Okay.
వాళ్ళే Generate చేస్తారు.
Okay sir.
అది అసలు దాంతోటి ఏం సంబంధం ఉండదు.
Okay. Okay sir.
నిన్ను నమ్మిస్తారు అన్ని రకాలుగా. నమ్మించి నీ ఖాతాలో రూ. 1,00,000 ప్రాఫిట్ వచ్చినట్టుగా నీకు చూపిస్తారు. ఇయాల నువ్వు 1,00,000 పెడితే ఇంకో 1,00,000 వచ్చినట్టుగా చూపిస్తారు.
Okay. చూయిస్తారు.
అట్లా 10,00,000 ఇంకా 1,00,000 పెట్టు అంటారు. ఇంకా 1,00,000 పెట్టు ఇట్లా పెట్టేసిన కొద్దీ నువ్వు పోతూనే ఉంటావు. కానీ చివరికి నువ్వు తీసుకుందామంటే నీకు అందులో నుంచి పైసలు రావు.
అవును. హ్మ్.
చూడడానికి మాత్రమే ఉంటది.
ఓకే.
<laughs> అంతా వర్చువల్ తెర మీద మాత్రమే ఆ డిస్ప్లే కనిపిస్తది.
<chuckles>
అయితే ఇందులో అనేక అంశాలని మనం ఆ!
సార్, అయితే ఇక్కడ ఇంకొక క్వెషన్ ఏందంటే, మరి పిల్లలపై దీని మీద ప్రభావం ఏంది సార్?
ఆ!
ఇప్పుడు ఎందుకంటే ఆన్‌లైన్ క్లాసెస్ అంటున్నారు.
నిజం. యెస్.
ప్రతి ఒక్కరు మొబైల్ వాడకం అనేది కంపల్సరీ అయిపోయింది.
అవును.
ఇప్పుడు అంతకుముందు బిఫోర్ కరోనా సార్, పిల్లలకు తల్లిదండ్రులు మొబైల్ అనేది ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అఫీషియల్‌గా ఫోన్‌లు కొని మరీ దానిలో ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చి మరీ ఇవ్వాల్సొస్తాంది.
ఇయ్యవలసి వస్తుందండి. అవును.
దాన్ని మీరు ఎట్లా?
అవును. ఇప్పుడు విద్యార్థులకు బహుశా వాట్సాప్‌లలో వాళ్ళు నోట్స్ పెడతా ఉంటారు.
అవును సార్.
లేదంటే ఏదో హోమ్ వర్క్ ఇస్తా ఉంటారు.
ఓకే.
లేపోతే ఏదో మీటింగ్ కాల్ చేస్తారు.
ఓకే.
పేరెంట్స్‌తో మాట్లాడమంటారు. లేపోతే మేము మాట్లాడతామంటారు.
అవును.
టీచర్లు మాట్లాడతామంటారు. అదేమి తప్పు కాదు.
ఓకే.
అది ఎందుకంటే కొన్ని భౌతికంగా మనం వెళ్ళలేని పరిస్థితులలో అది చాలా మంచి అది గూడా.
ఓకే. Okay sir.
అయితే ఇక్కడ పిల్లవాళ్ళ యొక్క ఆహ్, ఆహ్, స్వభావం ఎట్లా ఉంటది? ఏది కొత్తగా కనబడితే దాని మీదకి వెళ్తది.
అవును. వెళ్తది.
అందులోనే హోంవర్క్‌కు సంబంధించిన అంశం ఉంది.
అవును సార్.
అందులోనే ఆటలకు సంబంధించిన యాప్‌లున్నాయి.
యాప్‌లున్నాయి.
వాడు ఏమంటాడు పిల్లవాడు, నేను హోంవర్క్ చేసుకుంటా అమ్మా, నాన్న అని ఫోన్ తీసుకుంటాడు.
ఓకే.
వాడు ఇంకొక యాప్ ఏదో ఇన్‌స్టాల్ చేస్తాడు.
అవును.
ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేందంటే విద్యార్థులు ఎవరైనా సరే, మీరు ఒక యాప్‌ను ఇన్‌స్టాల్ చేస్తున్నారంటే, మీరు మీ సమస్త సమాచారాన్ని, మీ ఫోన్‌లో ఉన్న సమాచారాన్ని వానికి ఇస్తున్నారు.
వానికిచ్చినట్టు.
ఇచ్చినట్టే.
వాడు యాక్సెస్ అని అడుగుతాడు సార్ ఆడు.
మీ కాంటాక్ట్ లిస్ట్‌తో సహా మీ మీ ఫోన్‌లో ఏ సమాచారం ఉందో దాన్ని ఏదైనా ఆ యాప్ తీసుకునే అవకాశం ఉంటది.
ఆ! అడుగుతాడు వాడు. ఉంటది.
కాబట్టి ఒక కొత్త యాప్‌ను మనం ఇన్‌స్టాల్ చేస్తున్నామంటే తప్పకుండా అది తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఇన్‌స్టాల్ చేయొద్దు.
హ్మ్. అవును.
విద్యార్థులు ఎప్పుడు కూడా. అట్లానే మీరు గేమ్స్ ఆడతారు. గేమ్స్ ఆడే సమయంలో రూ. 10 అని, రూ. 5 ఏదో దానిలో రీచార్జ్ చేయాలని చేస్తా ఉంటారు.
అవునవును.
ఒక్కసారి మీరు మీ ఆ ఫోన్‌లో ఉండే అకౌంట్‌కి యాక్సెస్ ఇచ్చిండ్రనుకోండి.
అవును.
అది ఏమైతది? ప్రతిసారి ఆ అకౌంట్‌లో నుంచెల్లి బ్యాలెన్స్ కట్ అయితా ఉంటది.
కట్ అయితాంటాయి.
అట్లా లక్షల రూపాయలు మోసపోయిన వాళ్ళున్నారు.
అవును సార్.
తెలియదు.
అవును.
తెలియని సమాచారం. అంటే తెలియని విషయం అది.
అవును.
కాబట్టి ఒక విద్యార్థి ఫోన్‌ను ఉపయోగించుకోవాల్సొస్తే తప్పకుండా తల్లిదండ్రులు ఏం చేయాలంటే
మ మ మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సార్, డైరెక్ట్ చాలా నంబర్ ఆఫ్ ఇవి ఆటో పేమెంట్ ఉంటున్నాయి సార్.
ఆ! హ్మ్. ఆ! అవును. ఆ ఆటో ఆప్షన్ పెట్టుకోవద్దు ఎప్పుడు గూడా.
ఇప్పుడు అంటే ఇప్పుడు కొన్ని ఇంకెట్లా అంటే ఆటో పే లేకుండా వాడు ఇస్తలేడు సార్ ఆడు.
ఆ! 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 ఆ!
ఏందంటే ఎవ్రీ మంత్ ఆటోమేటిక్‌గా కట్ అయిపోతాయి ఇగ.
అవును. ఉంటది. అవును.
మనము చెక్ చేసుకోకపోతే ఆ కట్ అయిన సంగతి కూడా తెలవదు.
అది పోతూనే ఉంటది. అవును. అట్లాంటివి పెట్టొద్దు. ఒకవేళ పెట్టాల్సి వస్తే ఒక నెల కాగానే దాన్ని డిజేబుల్ చేయాలి మనం.
హ్మ్. హ్మ్. చేయాలి.
అది చాలా ముఖ్యమైన విషయం. అయితే ఇంకొకటేంటంటే విద్యార్థుల తల్లిదండ్రులు ఒక ఫోన్‌ను విద్యార్థికి ఇస్తున్నారంటే, వాళ్ళ భవిష్యత్తును మీరు ఎటువైపు తిప్పాలనుకుంటే అది అటు పోతది దాని వలన.
<chuckles> అవును సార్. అవును.
కాబట్టి మీరు ఫోను ఊరికేనే ఫోన్ ఇస్తే పిల్లవాడు ఊరికేనే ఉంటాడు. వాని పని వాడు చేసుకుంటాడు. మన పని మనం చేసుకుందాం అంటే కుదరదు.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా విద్యార్థి ఎవరైనా సరే, ఒక యువకుడైనా సరే, ఎవరైనా సరే మన కళ్ళ ముందు ఉండి వాళ్ళు పని చేసుకునేటట్టుగా ఉండాలి.
అవును.
విద్యార్థులు ఒంటరిగా గదుల్లోకి వెళ్ళి ఫోన్‌ను ఉపయోగిస్తున్నారంటే అది మనం తప్పకుండా అనుమానించవలసే ఉంటది. అయితే ఒకవేళ ఏమనిపిస్తది, అయ్యో! వాళ్ళు చదువుకోవాలి కదా! వాళ్ళకి డిస్టర్బ్ కావద్దు కదా! అంటే వాళ్ళకి ఏం చేయాలంటే ఇయర్ ఫోన్స్ అవి ఉంటాయి కదా!
అవును సార్.
హెడ్ ఫోన్స్ అట్లాంటివి ఇచ్చి, నువ్వు హాల్లోనే చదువుకో నాయనా, నువ్వు హాల్లోనే చూసుకో, ఆ పని హాల్లో చేసుకో అని చెప్పాల్సిందే.
హ్మ్.
తప్పకుండా. ఎందుకంటే వాళ్ళకు తెలియక చేస్తారు. వాళ్ళకు కూడా భావోద్వేగాలు ఉంటాయి. పిల్లలకు కొత్త విషయం ఏది కనిపించినా వెంటనే దానిలోకి వెళ్ళాలనుకుంటారు.
అవును సార్. అవును.
కాబట్టి అట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటది కొంత.
అవును సార్. ఇప్పుడు మనమంటే సార్, ఇప్పుడు ఆన్‌లైన్‌లో గూడా రకరకాల యూనివర్సిటీస్ కూడా మంచి మంచి కోర్సెస్‌ని ఆఫర్ చేస్తున్నాయి గదా సార్.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు నిజము. ఇప్పుడు ఆక్స్‌ఫర్డ్ యూనివర్సిటీ లేపోతే యుడెమి లాంటి అకాడమీ, ఖాన్ అకాడమీ లాంటివి చాలా చాలా కోర్సులు ఆన్‌లైన్‌లో అందిస్తున్నాయి.
అందిస్తున్నాయి.
నువ్వు అసలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్.
ఓకే.
ఇప్పుడు మనము ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సర్టిఫికేట్ మనం అమెరికా వెళ్ళి తీసుకోవాల్సిన సర్టిఫికేట్‌ని ఆన్‌లైన్‌లో కూడా ఆఫర్ చేసే సంస్థలున్నాయి.
ఓకే సార్. అద్భుతం.
కాబట్టి ముఖ్యంగా మనము ఆన్‌లైన్‌ను మన స్కిల్స్‌ను, నైపుణ్యాలని పెంపొందించుకోవడానికి ఉపయోగించుకోవాలని నేను ఆ మధ్యన కొద్దిగా తమిళ భాష నేర్చుకునే ప్రయత్నం చేసిన ఆన్‌లైన్‌లో ఒక కోర్సులో చేరి.
హ్మ్. Sir. Okay sir. Okay.
ఆ!
Okay.
అంటే నీకు ఎంత అవకాశము, ఎంత మంచి అవకాశము. నువ్వు జస్ట్ ఒక రూ.
ఆ!
500, రూ. 1000 నువ్వు ఫీజు కడితే నీకు ఒక సర్టిఫికేట్ వచ్చేస్తున్నది.
అవును. అవును సార్. అవును. ప్రతి పనికి సంబంధించి సమస్త గురువులు మనకు ఆన్‌లైన్‌లో అందుబాటులో ఉన్నారు సార్.
కదా! ఆ! ఉన్నారు. విశ్వగురువు. గూగుల్ అనేది విశ్వగురువు.
<laughs> ఇప్పుడు వంట అంటే నంబర్ ఆఫ్ వేల లక్షల వీడియోస్.
<laughs> అవును.
ఏదైనా సబ్జెక్ట్‌కి సంబంధించి మనం క్లిక్ చేస్తే వందల వీడియోస్.
అవును.
ఏదైనా సార్, ఈవెన్ అసలు మనము ఫిజికల్‌గా వెళ్ళడానికి వీల్లేనిది ప్రతి ఒక్కటి కూడా ఆన్‌లైన్‌లో మనం తీసుకోవచ్చు సార్.
ఆ! ఆ! అవును. అయితే ఒకటి ఆన్‌లైన్ సంబంధించింది ఏదైనా సరే మన మనస్సు మీద ప్రభావం చూపిస్తది.
Okay sir.
శరీరం మీద ప్రభావం చూపిస్తది. భౌతికంగా మనకు వీల్లేని పరిస్థితులలో మాత్రమే మనం ఆన్‌లైన్ మోడ్‌కు వెళ్ళాల్సి ఉంటది.
వాడాలి. హ్మ్. Okay sir.
లేకపోతే ఏమైందంటే ఇప్పుడు ఇంకొకటి గుర్తించాల్సింది కూడా ఏంటంటే ఎంటర్‌టైన్‌మెంట్ అనేది మన జీవితంలో ఒక భాగం తప్ప ఎంటర్‌టైన్‌మెంటే జీవితం కాదు.
ఆ! అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నువ్వు ఒక షార్ట్స్ ఇట్లా వస్తూనే ఉంటాయి. లక్షల కొద్దీ వస్తూనే ఉంటాయి.
అవును. అవును.
ప్రతి ప్రతి బిట్‌లో కూడా ఏదో ఒక మనకు ఆనందాన్ని కలిగించే విషయం ఉంటది.
అవును. అవును.
కానీ ఆ ఆ నవ్వడమే మన జీవితం కాదు గదా!
షార్ట్స్‌లలో నాలెడ్జ్ పరమైన ఇన్ఫర్మేషన్ ఏముండదు సార్.
ఆ! చాలా తక్కువ.
కేవలం వినోదం ఉంటది.
అవును.
యూట్యూబ్ వీడియో ద్వారా నాలెడ్జ్‌కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటది గానీ, షార్ట్స్‌లలో ఏందంటే ఒక 20, 30 సెకన్లు కాబట్టి ఎంతసేపు నిన్ను ఎంటర్‌టైన్ చేయాలనేది చూస్తాడు.
ఉంటది. అవును. హ్మ్. అవును.
అక్కడ నాలెడ్జ్‌కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం కూడా ఆ 20, 30 సెకన్లలో ఉండదు సార్.
అవును. ఓకే. ఇప్పుడు మనం ఒక పరిశీలన చేయొచ్చు. ఉదాహరణకు ఈరోజు నేను ఫోన్‌ను పట్టుకున్నా.
సార్.
ఈరోజు నేను ఫోన్‌లో మనకు నిజానికి ఫోన్‌లో ఆ డాటాను తీసుకునేది కూడా ఉంటదొకటి.
ఆ! సార్.
అంటే నువ్వు ఏ యాప్‌కు ఎంత డాటా వినియోగించినావు, ఎంత కాలం వినియోగించినావు అనేది కూడా సెట్టింగ్స్‌లో ఉంటది.
అవును. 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 అవును సార్.
నువ్వు అట్లా చూడగలిగితే నువ్వు దేని మీద ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నావు?
అవును.
దానివల్ల నీకు ఒరిగిందేంటి?
హ్మ్.
చూసుకోవచ్చు. ఒక పరిశీలన పెట్టుకోవచ్చు. ఇవాళ ఒక రోజు నేను ఫోన్ పట్టుకుంటే నేను వాట్సాప్‌లో ఎంత సమయం ఉంటున్నా, ఇన్‌స్టాగ్రామ్‌లో ఎంత సమయం ఉంటున్నా, ఫేస్‌బుక్‌లో ఎంత సమయం ఉంటున్నా, యూట్యూబ్‌లో ఎంత సమయం ఉంటున్నా.
అవును.
ఒకసారి చూసుకో. అంటే నిజానికి ఎవరికి కూడా వాళ్ళ స్వతంత్రాన్ని కాదనే హక్కు లేదు.
అవును సార్. అవును. హ్మ్.
ఎవరి స్వేచ్ఛ వాళ్ళకుంటది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ స్వేచ్ఛ ఎటువైపు ప్రయాణం చేస్తుంది అనేది ఆలోచించాల్సుంటది.
అవును. అవును. సార్ ఇప్పుడు ఒక చిన్న విషయం ఏంటంటే, చాలామంది ఈ సోషల్ మీడియా వాడకము విపరీతంగా పెరిగిన తర్వాత, ఇప్పుడు వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని గూడా, వ్యక్తిగత ఇన్ఫర్మేషన్ గూడా షేర్ చేస్తారు సార్.
హ్మ్. హ్మ్. ఆ! ఇది ఇది
అసలు దీనివల్ల మరి వాళ్ళకేమైనా
అవును. ఇది చాలా ప్రమాదం. ఏంటంటే ఇంకొకటి ఆన్‌లైన్‌లో ఉన్న ఇంకొక సౌలభ్యం ఏందంటే any person can contact you.
Okay. అవును.
అంటే నీ నంబరు ఎక్కడనో ఒక చిన్న సమాచారం దొరికితే చాలు నిన్ను కాంటాక్ట్ కావడానికి అవకాశం ఉంది.
హ్మ్. అవును.
ఈ మధ్యన మనం చూస్తున్నాము అప్పుడప్పుడు తెలియని వాళ్ళు ఎవరో కాల్ చేస్తారు. అది న్యూడ్ కాల్ అయితది.
హ్మ్.
మనల్ని బ్లాక్‌మెయిల్ చేస్తారు.
ఓకే.
లేదంటే వేరే ఫేక్ ప్రొఫైల్స్ ఉంటాయి.
అవును.
వాళ్ళెవరో ఒకరు రాముని పేరు పెట్టుకుంటారు. ఒకరు సీత పేరు పెట్టుకుంటారు. లేకపోతే ఆంజనేయుని పేరు పెట్టుకుంటారు. ఏదో ఒకటి.
అవును. ఇప్పుడు
అతడు ముస్లిమో, మహమ్మదీయుడో, లేకపోతే క్రిస్టియనో, లేకపోతే హిందువో ఎవ్వలో తెలవది.
హ్మ్.
ఆడ తెలవది, మొగ తెలవది.
అవును. ఏఐ ద్వారా.
ప్రొఫైల్ ఫోటో ఒకటి ఉంటది.
అవునవును.
మాట్లాడేది ఒకరు. ఈవెన్ వాయిస్‌ని ఇమిటేట్ చేసే యాప్స్ కూడా ఉన్నాయి.
ఏఐ యాప్స్ ఉన్నాయి గదా సార్.
ఉన్నాయి.
అవును.
కాబట్టి నువ్వు గనక నీకు పర్సనల్‌గా బయట ప్రపంచంలో తెలియని ఒక వ్యక్తితో నువ్వు ఆన్‌లైన్‌లో సంప్రదిస్తున్నావంటే ఖచ్చితంగా నువ్వు జాగ్రత్త పడాలి.
హ్మ్. జాగ్రత్త పడాలి.
నీకు వాళ్ళ అసలు నీకు మంచి చేసే వాళ్ళు ఎవరో ఆన్‌లైన్‌లో ఉంటారు అంటే ఉండొచ్చు.
హ్మ్.
కానీ నువ్వు నీ మీద ఏదో ప్రేమను నటించి, నీ మీద జాలిని నటించి, నీ అవసరాల్ని తీరుస్తా అని వచ్చే వాళ్ళు 100కి 99% మంది ఉండరు.
అంతుండదు సార్. అంతుండదు. అవును. అవును.
ఏ ఒక్క శాతమో ఉంటే వాళ్ళకు నిన్ను ఆన్‌లైన్‌లోనే కలుసుకోవాల్సినంత అవకాశం అవసరం రాదు.
అవును సార్. అవును. అవును సార్.
కాబట్టి మనము ఆ సమాచారాన్ని ఇస్తే ఏమైతదంటే, ఆ సమాచారంతో వాళ్ళు నీ ఫోటోలు కావచ్చు, నీ వీడియోలు కావచ్చు, నీ సమాచారం కావచ్చు, దాన్ని ఉపయోగించుకొని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తారు.
అవును. హ్మ్. అవును.
వాళ్ళు నీ పేరు మీద చేస్తారు. నీ ఆ!
సార్ ఈ ఈ మధ్యన చాలా జరిగిందేందంటే, యూట్యూబ్‌లల్లో చాలామంది యూట్యూబ్ ఛానెల్స్ ఓపెన్ చేశారు సార్.
హ్మ్. అవును.
దానిలో ఏం జరుగుతుందంటే మొన్నటి వరకు జరిగిన ఇష్యూ అదే సార్.
హ్మ్.
బెట్టింగ్ యాప్స్ మీద విపరీతమైన ప్రమోషన్ చేయడం వల్ల వీళ్ళేమనుకుంటారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక ఫేమస్ యూట్యూబ్ ఛానెల్ అనుకుందాం సార్.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
రెగ్యులర్‌గా వాళ్ళు ఫాలో అయ్యేటోళ్ళు ఇంట్లల్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంత మంచి కంటెంట్ ఇస్తారు. సో, ఈళ్ళు నిజమే కావచ్చు. ఇది నొక్కి జస్ట్ మనం గేమ్ ఆడితే డబ్బులొస్తాయి కావచ్చు అని ఒక్కసారి క్లిక్ చేస్తే సార్ వీళ్ళ సమాచారం పోతుంది.
అవును. అవును. అవును.
వీళ్ళ డబ్బులు పోతున్నాయి.
అవును.
సమయం కూడా వృధా అయితాంది కదా సార్.
అవును. అవును.
ఆ! అట్లా.
అదే అట్లాంటి అందుకనే మనము సమాచారాన్ని సేకరించుకోవడానికి పర్వాలేదు.
మ మనమే విజ్ఞత అంతే. మనమే విజ్ఞతతోని ఉండాలి తప్ప, ఎదుటి వాళ్ళు చెప్పేది కరెక్ట్ అని మనం ఎట్టి పరిస్థితుల నమ్మడానికి అవకాశం లేదు సార్.
అవును. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. తెలియని వాళ్ళు ఇంకొకటేందంటే ఈ రోజుల్లో మొబైల్ అందరికీ అవసరమైంది.
అవును.
ఏ అక్షరాస్యత లేని వాళ్ళు కూడా ఉపయోగిస్తున్నారు ఫోన్‌ను.
అవును. హ్మ్.
కాల్ చేయడానికో, దానికో, దీనికో అది నొక్కండి, ఇది నొక్కండి అంటే వాడు మన పీక నొక్కేస్తాడు.
హ్మ్. అవును.
కదా! కాబట్టి ఎవరైనా సరే తెలియని వాళ్ళు ఉపయోగించడం తప్పేమి కాదు. కానీ ఉపయోగించినప్పుడు ఎవరైనా మనకు అపరిచయస్తులు కాల్ చేయడమో, లేకపోతే అది చేయమనడమో, ఇది చేయమనడమో చేసినప్పుడు మనం ఖచ్చితంగా తెలిసిన వాళ్ళ సాయం తీసుకోవాలి.
హ్మ్.
మన ఇంట్లో వాళ్ళను ఖచ్చితంగా మనం సంప్రదించాలి. పిల్లలైనా, పెద్ద మనుషులైనా. ఈ మధ్యన చాలామంది పెద్ద మనుషులు రిటైర్ అయిన వాళ్ళు, చాలామంది ఉద్యోగస్తులు కూడా మోసాల బారిన పడ్డారు.
హ్మ్.
కోట్ల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనం మొదటికొద్దాం.
సార్.
ఇంటర్నెట్ వినియోగించడం ద్వారా సోషల్ మీడియా మన చేతిలోకొచ్చింది. ఆ సోషల్ మీడియాను ఉపయోగించడం ద్వారా మనం చాలా సమాచారాన్ని తీసుకుంటున్నాము.
నే ఏ అవును.
నేర్చుకుంటున్నాము.
అవును.
ఆ!
హ్మ్.
ఆ! అయితే దాని వెనుక ఉండే అంశాల్ని కూడా మనం గమనించవలసి ఉంటది.
అవును.
హ్మ్.
సార్. సరే అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఏదైనా ఒక రంగాన్ని ఎంచుకున్నా, ఏదైనా ఒక తన ఇష్టమున్నా, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సోషల్ మీడియా అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్.
హ్మ్. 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 అవును.
కానీ కేవలం ఎంటర్‌టైన్‌మెంట్ పర్పస్‌గానే చూస్తే మాత్రము మన అమూల్యమైన చాలా సమయం అనేది ఈ వృధా అయితాంది.
హ్మ్. వృధా అవుతుంది. ఇంకొకటేం జరుగుతుందంటే, వ్యక్తికి సమాజానికి ఉండే సంబంధం పోతుంది.
అవును సార్.
వ్యక్తికి కుటుంబంలోని వ్యక్తులకు మధ్యన ఉండేటువంటి సంబంధాలు దెబ్బతింటున్నాయి.
ఫేస్ టు ఫేస్ అవును. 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 ఆ!
ఇప్పుడు మాట్లాడడం లేదు.
ఫేస్ టు ఫేస్ కన్వర్జేషన్ పోతాంది సార్ ఇగ.
ఆ!
పోతాంది.
ఆ! నువ్వు ఎదురుగా మాట్లాడితే చిరుబుర్రులాడతాడు.
ఆ!
ఫోన్‌లో మాట్లాడితే అర్ధగంట సేపయినా మంచిగా మాట్లాడతాడు.
<chuckles>
అంటే ఏమిటిది? ఇది ఒక రకమైన విపరీతమైన స్వభావం ఏర్పడుతుంది మనుషుల్లో.
వ్యక్తితోని మాట్లాడే కళ పోతుంది అంటారు. హ్మ్. సార్.
కాబట్టి మనము ముందుగా మన చుట్టూ ఉండే వాళ్ళందరితో దగ్గరగా ఉండి వాళ్ళతో మన ఇప్పుడు రేపు ఏదాన్నైనా మనం మన భావోద్వేగాల్ని పంచుకోవడానికి మన పక్కన ఉండే వ్యక్తులు ప్రధానం గానీ, ఎక్కడో ఉండే వ్యక్తులు ప్రధానం కాదు.
అవును సార్.
ఒకవేళ నువ్వు బయటి వాళ్ళతో పంచుకుంటే కూడా వాళ్ళు నటిస్తారు తప్ప నిన్ను ఓదార్చలేరు.
అవును సార్.
వాళ్ళు నటిస్తారు. రిప్ అని పెడతారు అంతే. నువ్వు లేని రోజు రిప్ అని పెడతారు.
<chuckles> అవును.
తప్ప నిన్ను అయ్యో ఏమైంది అని చూడడానికి రారు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా నీ ఇంట్లో ఉన్న వాళ్ళతో, నీ చుట్టూ ఉన్న సమాజంతో, నీ పొరుగు వాళ్ళతోటి, నీ కొలీగ్స్ ఎవరుంటారో, లేకపోతే నీ స్నేహితులు ఎవరుంటారో వాళ్ళందరితోటి మంచి సంబంధాల్ని గడుపుతూ, నీకేదైనా కొంత సమయం చిక్కినప్పుడు నువ్వు ఆన్లైన్‌లోకి వెళ్తే పర్వాలేదు.
అవును సార్. అవును సార్. సార్.
కానీ అదే జీవితమై ఇది అసలు జీవితం ఇది.
అవును సార్. అవును.
ఆ!
హ్మ్.
దీన్ని మర్చిపోయి మనము కృత్రిమమైన జీవితాన్ని జీవిస్తే అది మనకు ఏమీ ఇవ్వదు. ఒక నిరాశ, నిస్పృహల్ని స్ప్రెడ్ చేస్తది మన మీద.
అవును సార్.
అట్లానే ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఫేక్ న్యూస్ చాలా వస్తుంటాయి.
ఫేక్ న్యూస్ వస్తున్నాయి సార్.
ప్రతిదానికి మనం ఉద్రేకపడి దాంతోటి మన మనస్సును ఖరాబ్ చేసుకొని మెంటల్ హెల్త్ అనేది కూడా చాలా ముఖ్యమైనది.
అవును. అంటే ఇది సున్నితమైన అంశం సార్.
ఆ!
మొన్న ఇండియా, పాకిస్తాన్ మధ్య సంఘర్షణలు జరిగినాయి సార్.
ఆ! అవును.
దాంట్లో ఈ యూట్యూబ్ ఛానెల్సు దాదాపుగా ఒక 60-70% ఫేక్ సమాచారాన్నే ఫేక్ ప్రాపగాండా.
హ్మ్. హ్మ్. అవును. ఇగ ఆ దేశం అయిపోయింది. మంట గలిసిపోయింది. ఆ దేశం ప్రపంచ పటంలో లేదు.
అసలు ఎంత అంటే ఆ! థంబ్‌నెయిల్స్ ఎంత పెడతారంటే, ఈ రాత్రికి పాకిస్తాన్ మటాష్ అంటాడు ఒకడు.
<laughs> అదే.
ఆ! తెల్లారే వరకు ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేదని ఒకడు థంబ్‌నెయిల్స్ పెడతాడు.
అదే. అదే.
తర్వాత అసలు గవర్నమెంట్ ఉద్దేశ్యం ఏంది?
ఆ!
ఎందుకు యుద్ధం చేయాలనుకుంటుంది? అసలు నిజానికి ఇండియా యుద్ధం చేయలేదు సార్.
ఆ!
కేవలము ఆ ఉగ్రవాద స్థావరాల మీద, ఆ లక్ష్యాల మీద చేసింది.
హ్మ్. సరి అయిన లక్ష్యాల మీద లక్ష్యాత్మక దాడులు చేసిండ్రు.
కానీ ఈ యూట్యూబ్ ఛానెల్స్ ఏమైనాయి దాన్ని ఎట్లా ప్రాపగండా క్రియేట్ చేసినాయంటే, పూర్తిగా ఇండియా యుద్ధంలోకి దిగింది.
అయితే ఇప్పుడు ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ యుద్ధం నుంచి వెనకడుగేస్తేనే మేము వ్యతిరేకం అన్న కాడికి ఆ సమాచారాన్ని తీసుకెళ్ళినాయి సార్.
హ్మ్. హ్మ్. రెచ్చగొట్టడం అనేది జరుగుతున్నది.
అసలు, అసలు ఇండియన్ ఎకానమీ తెలవదు వాళ్ళకు.
హ్మ్. అవును. అవును.
ఇండియా ఏ ప్లేస్‌లో ఉందో తెలీదు.
హ్మ్.
ఒక యుద్ధం అనేది కంటిన్యూ చేస్తే భారతదేశానికి ఎన్ని సంవత్సరాలు వెనుకబడతది అన్న ఇన్ఫర్మేషన్ తెలవది.
ఎంత అవును. అవును.
ఇప్పుడు వారికి ఏ రకమైనటువంటి అర్హతలు లేవు కదా సార్. యూట్యూబ్ ఛానెల్ అంటే ఎవరైనా పెట్టడానికి అవకాశం ఉంది కాబట్టి, తనకు నాలెడ్జ్ ఉన్నా లేకున్నా థంబ్‌నెయిల్స్‌లో పెట్టి, దాన్ని విపరీతంగా ఎక్స్‌ప్లెయిన్ చేయడం వల్ల ఎవరైతే ఫాలో అయితారో వాళ్ళు ఏంటంటే ఒక రకమైన ఉద్రేకానికి లోనైతారు సార్.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. ఉద్రేకాలు పెంచుకుంటున్నారు అనవసరంగా.
ఇప్పుడు మనం ఇంట్లో కూర్చొని ఎన్నైనా చెప్పొచ్చు.
హ్మ్. అవును.
బార్డర్ ఇంకా కాస్త ముందుకెళ్ళొచ్చు కదా!
అవును.
పీఓకేని ఆక్యుపై చేయొచ్చు కదా!
అవును.
ఇలా రకరకాలుగా మనం అనొచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులేంది?
పరిస్థితులు. అవును.
అక్కడ ఉన్నటువంటి సైనికులు పడే ఇబ్బందులేంటి?
అవును.
మనం ముందుకెళ్తే ప్రపంచ దేశాలు మనకు సపోర్ట్ చేస్తున్న దేశాలు కొద్దిగా స్టెప్ తీసుకుంటే నెక్స్ట్ వాటి యొక్క చర్యలు ఏ విధంగా ఉంటాయి?
అవును. హ్మ్. ప్రభావం.
ప్రభావం ఎట్లుంటది?
అవును.
మన ఎకానమీ మీద ప్రభావం ఏంటి?
అవును.
అనేది కేవలం ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఆహ్, ఆహ్, వాళ్ళకు, ఆ మేధావులకు మాత్రమే తెలుస్తది తెలుస్తది.
బాగా చక్కగా తెలుస్తది వాళ్ళకి. అవును. ఎందుకంటే అవును.
ఎందుకంటే మనకు ఎకానమీ గురించి ఏమాత్రం అవగాహన లేకుండా పాకిస్తాన్‌ని లేపేద్దాం, ముట్టించేద్దాం.
అవును. అదే. అదే. అయితే ఇప్పుడు ఇది ఎట్లాంటిదంటే, ఎన్నడూ వంట చేయని వాడు వంట గురించి మాట్లాడినట్టు.
ఆ! అది సార్.
ఎన్నడూ ఈత కొట్టనోడు ఈత కొడితే ఇట్లుంటది.
అవును. అవును. అవును.
వాటర్ పోతే ఇట్లుంటది.
ఎట్లా అంటే సార్, ఒక ఇంట్లో కూర్చొని జస్ట్ ఫోన్ ఆన్ జేసి ప్రైమ్ మినిస్టర్ మోడీకి సలహాలిస్తారు సార్.
అదే. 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 అదే.
జైశంకర్‌కి సలహాలిస్తారు. అజిత్ దోవల్‌కి సలహాలిస్తారు సార్. అజిత్ దోవల్ ఇట్లా చేసేది కాకుండా ఇట్లా చేయడం వల్ల ఇట్లా జరుగుతుందంటారు.
అదే. అదే.
అసలు అజిత్ దోవల్‌కి సంబంధించినటువంటి సమగ్ర సమాచారమే ఆళ్ళకి తెలవదు సార్.
అవును. అవును.
జైశంకర్ గురించి తెలవది.
అవును.
మోడీ స్ట్రాటజీస్ తెలీదు.
యెస్. అదే.
అట్లా
అందుకని ఇంకొకటేంటంటే ఇంకొక విషయం కూడా ఇక్కడ ఈ ప్రస్తావనకొచ్చింది గనక.
అంటే ఇక్కడ సార్ ఇక్కడ ఒక్క చిన్న విషయం సార్. నేను చెప్పాలనుకున్నది ఏందైతే, ఎవరైతే ఈ ఛానెల్స్ పెట్టుకొని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నారో, ఫస్ట్ వాళ్ళకు సమగ్రమైనటువంటి సమాచారం ఉంటేనే నువ్వు ఇన్‌ఫ్లూయెన్స్ చెయ్యి.
హ్మ్. ఆ! యెస్. నేను అదే మాట్లాడబోతున్నా. అవును. రైట్. ఇప్పుడు నేను అదే మాట్లాడబోతున్నా.
సార్.
ఇప్పుడు చాలామంది ఛానెల్స్ మనలాగానే ఎవరో ఏదో ప్రపంచానికి చెప్పాలనుకుంటున్నారు.
అవునవును. అవును.
చెప్పాలని అనుకున్నప్పుడు మనం చేసే మంచి కన్నా చెడెక్కువ జరగకుండా చూసుకోవాలి.
అవును.
మనం చేసేది నలుగురి మంచికి ఉపయోగపడితే, అది సమాజానికి ఉపయోగపడితే, దేశానికి ఉపయోగపడితే, ప్రజలకు ఉపయోగపడితే, నలుగురికి ఒక మార్గాన్ని చూయించగలిగితే మంచిది తప్ప, నువ్వు అనవసరమైన సమాచారాన్ని అంతా పోగు చేసి వ్యాప్తి చేయడం వలన అనవసరమైన ఉద్రిక్తతలు మొదలవుతాయి.
అవును. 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 అవును సార్. అవును సార్. అవును సార్. అవును.
దాని వలన సామాజిక వాతావరణం సామరస్యం చెడిపోతది.
అవును.
కాబట్టి అది మంచిది కాదు.
అంటే నిజానికి అంటే అది 100% కావచ్చు, కాకపోవచ్చు సార్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మత విద్వేషాలను రెచ్చగొట్టి ఎకనామికల్‌గా భారతదేశం అనేది ముందుకెళ్తుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని వెనక్కి లాగడానికి చేసిన ప్రయత్నంలో భాగమే ఆ దాడులు సార్.
అదే. అది. ఆ! ఓకే.
అదొక పార్ట్ సార్.
స్ట్రాటజీ అయ్యుండొచ్చు.
ఆ స్ట్రాటజీ అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ స్ట్రాటజీలో మనం పడొద్దు అన్నది గవర్నమెంట్ ఉద్దేశ్యం కాబట్టి, ఎంతవరకు చర్యలు తీసుకున్నో అంతవరకు చర్యలు తీసుకొని, దాన్ని వెనక్కొచ్చిందని మనం అనలేం సార్.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా చర్యలు జరుగుతున్నాయి.
ఆ! మనం దాని మీద చర్చ కాదు.
ఆ చర్చ కాదు.
మనం అంటే ఇట్లాంటి సందర్భాలు ఎట్లా ఉంటాయంటే, ఎవరము ఒక ఒక కోణం తీసుకున్నా గాని, ఇంకా 100 కోణాలుంటాయి దానికి.
అంటే ఆ! సార్. అవును. సార్. అవును. 100 కోణాలుంటాయి సార్.
మనం ఒక కోణంలో మాట్లాడగలుగుతాం.
మనం అవును. అవును. అవును సార్. వాస్తవం.
కాబట్టి మనకు తెలియని విషయాల్ని మనం ఏ కోణంలో మాట్లాడినా దానికి ఒక లోపం ఉంటది.
వాస్తవం. లోపం ఉంటది.
లోపం ఉంటది.
అవును.
కాబట్టి ఎవరమైనా ఏమీ లేదు. సరే, అది ఒకవేళ మనకు తెలియని విషయమైనప్పుడు దాన్ని ఇంతవరకే తెలుసు అనే విషయాన్ని చెప్తే సరిపోతది.
అవును.
అన్నీ తెలిసినట్టుగా చెప్పకూడదు. అది.
మనకు తెలిసింది చాలా స్వల్పం కదా సార్.
<laughs> చాలా స్వల్పం.
ఇప్పుడు ఆహ్, ఆహ్, ఆ!
అది. ఇవాళ రేపు మనకు ఆ ఏఐ టూల్స్ చాలా వచ్చినాయి.
అవును.
ఆ ఏఐ టూల్స్‌లో కూడా చాలా సమాచారం ఉంటుంది. మనకు తెలియనటువంటి.
అవును.
దానిలో కూడా అనేకమైనటువంటి కల్పితాలు ఉంటున్నాయి.
సార్ సార్ మీరన్నట్టుగా వంట గురించి సమాచారం తెలిసిన వ్యక్తి, వంట చేయడం వచ్చిన వ్యక్తి మాట్లాడడం ఒక రకమైతే, దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి చెప్పడం ఒక రకం.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
సేకరించి చెప్పిన సమాచారంలో ట్రుత్ అనేది ఉండదు సార్.
హ్మ్. అవును.
వాళ్ళ సెల్ఫ్ ఎక్స్‌పీరియన్స్ కాదు కాబట్టి అట్లుంటది.
అవును. అవును.
సార్, ఓవరాల్‌గా ఒక్క ముక్కలో మీరేం చెప్పాలనుకుంటారు sir?
సార్.
Social media.
Social media మంచిది, చెడ్డది. మనం మంచిగా ఉపయోగిస్తే అది మంచిగా ఉంటుంది.
అవును సార్. అవును సార్.
దానిలోని నువ్వు అంటే యద్భావం తద్భవతి అనే ఒక మాట ఉంటుంది కదా!
సార్.
నువ్వు ఏది వెతుకుతావో అది నీకు అదే చూయిస్తది.
అవును.
కాబట్టి ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అది మన స్వభావాన్ని అది తన చేతిలోకి తీసుకుంటది.
అవును.
నువ్వు 4 సార్లు ఒక విషయాన్ని సెర్చ్ చేస్తే ఐదోసారి నీకు అదే విషయాన్ని చూయిస్తది.
అవును. అవును.
కాబట్టి నువ్వు ఇంకొకటి ఏంటంటే ఇవాళనే ఒక వార్త వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏం చేస్తుంది అంటే నీ ప్రతి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటుంది.
సార్. ఆ! అవును సార్.
నువ్వేం చేసినా నీ
అవును.
ఇంటర్నెట్లో నువ్వు ఎట్లాంటి వ్యక్తివి అనేది మొత్తం అది స్టోర్ అయి ఉంటుంది. కాబట్టి నువ్వు తప్పుకోవడం అదే అది బ్లాక్మెయిల్ చేస్తుంది, మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది.
మీరొక ఎగ్జాంపుల్ చెప్పిర్రు కదా సార్. <laughs> అవును. ఈరోజు పేపర్‌కొచ్చింది కదా సార్.
ఈరోజు పేపర్లో వచ్చి.
అవును.
కాబట్టి నువ్వు నిజాయితీగా ఉండు, సత్యంగా ఉండు, అనవసరమైంది మాట్లాడకు, అవసరమైందే వినియోగించుకో.
అవును.
నువ్వు ఎవరినో కన్నుగప్పి ఏమో చేస్తా అని అనుకోకు, మోసం చేయాలని అనుకోకు.
ఓకే. అవును సార్.
చాలా చక్కగా ఉండు. మంచి గొప్ప జీవితం ఉంది మనకు. ఈ గొప్ప జీవితాన్ని చాలా సంపూర్ణంగా అనుభవించి నలుగురికి మేలు చేసే పనులు చేయాలి తప్ప కీడు చేసే పనులని మనం పరిగణలోకి తీసుకోవద్దు.
అవును. అవును. సార్. Sir.
కాబట్టి సోషల్ మీడియాని మంచి అవసరాలకు వాడుకుందాం.
Thank you sir.
మంచి.
చాలా చక్కగా దాని గురించి, ఈ విషయం గురించి చర్చించారు sir.
ఓకే.
Thank you sir.
Okay. మంచిది.